విషయమే రాఖీ పండుగ. సరే, మొత్తానికి Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న, యావత్ దేశవ్యాప్తంగా ఉన్న, ప్రపంచవ్యాప్తంగా ఉన్న నా Telangana ఆడబిడ్డలందరికీ కూడా రాఖీ పండుగ శుభాకాంక్షలు. నా తరపున, మా YRTV తరపున, మా టీం తరపున, మా Telangana లో ఉన్న నాలుగు కోట్ల మంది ప్రజల తరపున కూడా మీ అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు, యావత్తు తెలుగు ప్రజలందరికీ కూడా. సో ముఖ్యంగా ఈ పండుగ అంటే అందరికీ తెలిసిన విషయమే. అన్నాదమ్ అన్న చెల్లెళ్ళు, తమ్ముడు అక్క, ఈ బంధాలు ఎట్లుంటాయో మీ అందరికీ తెలిసిన విషయమే. సో రాఖీ పండుగ రానే వచ్చింది. గతంలో మనం సంక్రాంతి పండుగ చూసినాం, ఉగాది పండుగ చూసినాం, దసరా పండుగ చూసినాం, దీపావళి పండుగ చూసినాం. పండుగ ఏదైనా కూడా మా దారి రహదారి అంటున్నది ఆర్టీసీ. ఎందుకంటే పండుగనే టార్గెట్, పండుగ వేళల్లోనే టార్గెట్ వీళ్ళకు. ఎందుకు అంటే ఈ వార్త చూసినాక మీరే అంటారు, ఆధార్ చెల్లదు, టికెట్ పైసలు చెల్లించాల్సిందే, ఒరిజినల్ కాదని టికెట్ ఛార్జీలు వసూలు, ఆర్టీసీపై మండిపడుతున్న ప్రయాణికులు, రాఖీ పండుగ వేళ బస్టాండ్లలో రద్దీ, రాఖీ కట్టేందుకు సొంతూళ్లకు అక్కా చెల్లెలు, రా రద్దీకి అనుగుణంగా లేని ఆర్టీసీ బస్సులు, బస్సులు లేక ప్రయాణికుల పడిగాపులు అంటూ కూడా మనం చూస్తున్నాం. హైదరాబాద్లో రాఖీ పండుగ వేళ బస్టాండ్లలో రద్దీ ఏర్పడింది. రాఖీ పండుగను పురస్కరించుకుని అక్కా చెల్లెలు తమ సోదరులను కలుసుకునేందుకు శుక్రవారం నుంచే ప్రయాణాలు మొదలుపెట్టారు. ఈ నేపథ్యంలో నగరంలోని వివిధ బస్టాండ్లకు పెద్ద ఎత్తున ఆడబిడ్డలు చేరుకున్నారు. ప్రయాణికులతో ఆర్టీసీ బస్సులు బస్టాండ్లన్నీ కూడా కిక్కిరిసిపోయాయి. రాఖీ స్పెషల్ పేరుతో Telangana ఆర్టీసీ ప్రత్యేక బస్సు సర్వీసులను అందిస్తుంది. అయితే ప్రయాణికుల రద్దీని అనుగుణంగా బస్సులు లేకపోవడంతో ఇబ్బందులు తలెత్తుతున్నాయి. బస్సులు అందుబాటులో లేకపోవడం ప్రయాణికులకు తీవ్రమైన అసౌకర్యాన్ని కలిగించింది. ఇక డిలక్స్, సూపర్ లగ్జరీ వంటి బస్సులలో ముందే రిజర్వేషన్లు పూర్తయ్యాయి. దీంతో నేరుగా బస్టాండ్లకు చేరుకున్న ప్రయాణికులకు ఆ తీవ్రమైన నిరాశ ఏర్పడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక చూడరు, వాళ్ళ దగ్గరున్న ఆధార్ కార్డు ఏదైతే ఉంటుందో, నా Telangana ఆడబిడ్డల దగ్గర ఆధార్ కార్డు అని చెప్పి కదా మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏమన్నదంటే మహిళలకు free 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 అని చెప్పుకుంటూ వచ్చింది. ఏం ఫ్రీ అట? ఆర్టీసీ బస్సు ప్రయాణం ఫ్రీ అని చెప్పింది. ఆర్టీసీ బస్సు ప్రయాణం ఫ్రీ అని చెప్తూ వందల కోట్ల లాభాలు వచ్చినాయి అంటూ కూడా మొన్న ఒకసారి ఊపదంపుడు ఉపన్యాసం ఇచ్చే ప్రయత్నం చేసిండు. దాని మీద శ్వేతపత్రం రిలీజ్ చేయండి అంటే ఇప్పటి వరకు పరారు, అంటే పత్తా లేని పరిస్థితి కనబడింది. అది మీ అందరికీ తెలిసిన విషయమే. దాదాపుగా సుమారు ఆరు వేల ఆరు వందల కోట్లు ఏమో లాభాలు వచ్చినాయి. ఎట్లా లాభాలు వచ్చినాయి అంటే దానికైతే ఒక శంక ఏది సంఖ్యాశాస్త్రం ప్రకారం అంటే పూర్తిగా గణాంకాలు అంకాలు అవన్నీ ఏది లేకుండా పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ నోటికి వచ్చిండ్రు చెప్పిర్రా, లేకపోతే శ్వేతపత్రం రిలీజ్ చేసి పబ్లిక్ డొమైన్లో పెట్టిలా అంటే అక్కడ కూడా దొరకలేని సెర్చ్ చేసిన. సో మొత్తానికి పండుగలు వచ్చిన వేళ మాత్రం ఆర్టీసీ బస్సు మొరాయించడం అంటే ఎట్లా అంటే సరి అయిన సౌకర్యాలు కల్పించరు. దాంతోపాటు ఏంది అంటే బస్సులకు సంబంధించి అనుగుణంగా రద్దీ ఉండే ఎక్కువ బస్సులను కేటాయించే ప్రయత్నం చేయరు. లేదా ఇక్కడ ఏం చేస్తారు అంటే ఇది ఒరిజినల్ ఆధార్ కార్డా, జిరాక్సులా, ఇవి జెల్లై, ఖచ్చితంగా కూడా మీరు రాఖీ పండుగ అయినా ఏదైనా టికెట్ తీసుకోవాలంటూ నా Telangana ఆడబిడ్డల మీద వీళ్ళు ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారట.
ఇక గింతకంటే దారుణం, గింతకంటే ఘోరం ఏముంటుందన్నా? Telangana ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాలి. రాఖీ పండుగ రోజు కూడా ఒరిజినల్ కాదని టికెట్ ఛార్జీలు వసూలు చేసి, ఇక చూడుర్రి నాలుగు వందల తొంభై రూపాయలు ఇది ఉప్పల్ టు హనుమకొండ. ఇక్కడ చూడు నాలుగు వందల తొంభై రూపాయలు వసూలు చేసి, ఏంది అంటే ఆధార్ కార్డు సంబంధించి ఇది ఒరిజినల్ కాదు అంటూ కూడా నాలుగు వందల తొంభై రూపాయలు పూర్తి స్థాయిలో కూడా వసూలు చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఇదే విషయానికి మా